హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో ఇప్పుడిప్పుడే మామిడికాయలు అయితే వస్తున్నాయి కదండి. ఇలా కొత్తగా వచ్చే మామిడికాయలతో ఊరగాయ పెట్టుకుంటే చిట్టి ముక్కల ఊరగాయ రుచి అనేది చాలా బాగుంటుందండి. ఎండాకాలం వచ్చే మామిడికాయలతో నిల్వ ఊరగాయ పెట్టుకోవడం కాకుండా ఇలా అప్పటికప్పుడు తినడానికి నేను చూపిస్తున్నట్టు ట్రై చేయండి. పోపు వేసి చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ చిట్టి ముక్కల మామిడికాయ ఊరగాయ ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. నేను 4 అంటు మామిడికాయలు తీసుకున్నానండి. వీటిని తోతాపురి మామిడికాయలు అని కూడా అంటారు. వీటిని శుభ్రంగా కడిగేసి పొడి బట్ట తీసుకొని తడేమీ లేకుండా తుడుచుకోవాలండి. ఈ విధంగా మొత్తము తుడిచేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాయలు 4 తీసుకుంటున్నానండి. ఇవి 4 తుడిచేసాను. ఇప్పుడు శుభ్రంగా ముక్కలుగా కట్ చేసుకుందాము. మా ఇంట్లో అయితే ఎండాకాలం పెట్టుకునే మామిడికాయ, నిలువ ఉండే మామిడికాయకి తాలింపు ఏమో వేయమండి. ఇలా అప్పటికప్పుడు తినడానికి చేసుకునేది మామిడికాయ ఊరగాయకి అయితే మా అమ్మ ఖచ్చితంగా తాలింపు పెట్టేది. నిమ్మకాయ ఊరగాయ కానీ, మామిడికాయ ఊరగాయ కానీ, ఉసిరికాయ ఊరగాయ కానీ, మా ఇంట్లో చిన్న ఉసిరికాయల చెట్టు ఉందండి, వాటికి చాలా కాయలు వచ్చేటివి, అవి కూడా పెట్టేది. నిమ్మకాయలు కూడా మా ఇంట్లో చెట్టు ఉంది, చాలా కాయలు వస్తాయి, వాటికి కూడా ఊరగాయ అయితే పెట్టేది. ఇలా పెట్టినప్పుడు ఖచ్చితంగా తాలింపు వేస్తుంది. ముందైతే మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇలా నేను కౌంటర్ టాప్ పైనే కట్ చేసుకుంటున్నానండి. క్లీన్గా క్లీన్ చేసేసి తుడిచి తడేమీ లేకుండా ఇలా కట్ చేసుకోవాలి. చిట్టి చిట్టి ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూపిస్తాను. మామిడికాయ ఊరగాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరండి. అది అప్పటికప్పుడు చేసుకునే మామిడికాయ. కొత్తగా మామిడికాయలు వస్తే ఖచ్చితంగా మామిడికాయ తొక్కని, మామిడికాయ పచ్చడని, తురుము పచ్చడని, ఇలా రకరకాలుగా రోటి పచ్చళ్ళని ఇలా విధి విధంగా చేసుకోవడానికి ఇష్టపడుతుంటాం కదండి. అలానే ఇలా చిట్టి ముక్కలు ఒక్క మామిడికాయ కానీ 2 మామిడికాయలతో కానీ ఇంట్లో పెట్టుకుంటే ఆ రుచే వేరండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముక్కలన్నీ కట్ చేసి పక్కన పెట్టేశాను. ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ తీసుకొని శుభ్రంగా వీటిని కొలుచుకోవాలండి. మా అమ్మ అయితే ఒక అందాజుగా వేసి చేసేవాళ్ళు, నాకు కూడా అదే అలవాటైంది. నేను వీడియోలో చూపించడానికని కప్పు కొలత పెట్టి చూపిస్తున్నాను. ఈ కప్పుతో నాకైతే 4 కప్పులు అయ్యాయండి ముక్కలు. చూసారు కదా, ఇలా నేను కప్పుతో కొలత పెట్టి వేసుకుంటున్నాను. 1.5 టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని వీటిని సన్న సెగ పైన మాడకుండా వేయించుకోవాలి. వేయించి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. అన్నీ రెడీ చేసేసాను. వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. హాఫ్ కప్పు ఉప్పు వేస్తున్నాను, 3/4 కప్పు కారం వేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు అర్ధము పౌడర్ చేసుకోవాలి, అర్ధం వచ్చేసి అలానే వెల్లుల్లిపాయలు లాగానే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అన్నీ పౌడర్ చేసేసాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అనేది చాలా కమ్మగా గ్రేవీ గ్రేవీగా భలే ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వెల్లుల్లిపాయలు కూడా కోర్సుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ముందు మెంతులు ఆవాలు పౌడర్ వేసేసుకుందాము.
తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. వెల్లుల్లి తినని వాళ్ళు ఇంగువ తాలింపులో వేసుకొని కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి కూడా కొన్ని వేసేస్తున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు, అంటే ఉప్పు కొంచెము తక్కువగా వేసుకుంటే తర్వాత మూడో రోజు కలుపుకోవచ్చండి. నేను హాఫ్ కప్పు వరకు ఉప్పు వేసాను. ముప్పావు కప్పు కారం వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది మొత్తము ఒకసారి కలిపేసుకుందాము. మొత్తం కలిసే విధంగా, ముక్కలకు పట్టే విధంగా మనము వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాం కదండి, ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి గరిటతో శుభ్రంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ముక్కలకన్నిటికీ ఇవన్నీ పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి చాలా అంటే చాలా బాగుంటుందండి చట్నీ కూడా. మీరు ముక్కలు కావాలంటే కాసేపు ఆరబెట్టుకోవచ్చండి. మనము నిలువ పెట్టుకునే దానికైతే తడేమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. నేను కొద్దిగా పచ్చడి చేస్తున్నాను, అయినా కూడా ఆరబెట్టానండి. ఆరబెట్టుకుంటేనే మనకి తడేమీ లేకుండా నిలువ ఉంటుంది. రుచిగా ఉంటే నిలువ ఎక్కడ ఉంటుందిలేండి, తినేస్తారు. ఈ విధంగా మొత్తము కింద పైకి కలిపెట్టేసుకోవాలి. ఇది కలిపెట్టుకొని తర్వాత ఆయిల్ అయితే నేను మరిగించి పక్కన పెట్టేశానండి. తర్వాత తాలింపు కూడా వేసేసుకుందాము. ఇది పక్కన పెట్టేసి తాలింపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూను మెంతులు, 1 టేబుల్ స్పూను ఆవాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు వేసేసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు కలిపితే పచ్చడి చెడిపోతుంది. ఏది కూడా వేడిగా ఉండకూడదు. ఆయిల్ కానీ పోపు కానీ మనము వేయించి పెట్టుకున్నవి ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాతే మనం గ్రైండ్ చేసుకోవాలి. నేను రెగ్యులర్గా ఇంట్లో యూస్ చేసే ఆయిలే యూస్ చేసి చిట్టి ముక్కల ఊరగాయ అయితే పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే వేరుశనగ నూనె కానీ లేదా నువ్వుల నూనెతో కానీ పెట్టుకుంటే రుచి ఇంకా బాగుంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మనము వేయించి పెట్టుకున్నవి ప్రతి ఒక్కటి కూడా మెంతులు కానీ ఆవాలు కానీ పూర్తిగా చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే తాలింపు కూడా పూర్తిగా చల్లారిన తర్వాతనే పచ్చడిలో కలుపుకోవాలి. ఆయిల్ కూడా మరిగించి చల్లారిన తర్వాతే ఊరగాయలో కలుపుకోవాలండి. ఇప్పుడు చూస్తే మనకి డ్రైగానే కనిపిస్తుంది, కానీ ఉదయం చూసేలకి పైనంతా ఆయిల్ తేలుతుందండి. వేడివేడిగా వేసామంటే పచ్చడి చెడిపోతుంది. అలా కాకుండా అన్నీ చల్లారిన తర్వాత మనము కలుపుకోవాలి. మా ఇంట్లో అయితే శుక్రవారం ఊరగాయ తాకకూడదు, మంగళవారం తాకకూడదు మా అమ్మ చెప్పేది. ఆ తర్వాత స్నానం చేసుకుని ఊరగాయ ముట్టుకోవాలి, ఇలా ఉండేదండి. మీ ఇళ్ళల్లో కూడా మీ అమ్మ వాళ్ళు ఇంతేనా? మా ఇంట్లో అయితే స్నానం చేయకుండా కూడా ఊరగాయ ముట్టేవాళ్ళం కాదు. ఊరగాయకైతే చాలా ప్రాముఖ్యత అండి. ఎందుకంటే స్నానం చేయకుండా కూడా ముట్టుకోకూడదు, చెడిపోతుంది. ఉదయం అయినాక చూపిస్తాను చూడండి. చక్కగా ఆయిల్ అయితే పైకి తేలి చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఊరగాయ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. రుచి అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకునే చిట్టు ముక్కల ఊరగాయ నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.